కీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఐదవ రోజుకు చేరుకున్నాయి. ఇవాళ అమ్మవారు చండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. నేటి తెల్లవారుజాము నుంచి అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లు కిటకిటలాడుతున్నాయి. ఇంద్రకీలాద్రి నుంచి మరింత సమాచారం మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఐదవ రోజుకి చేరుకున్నాయి. ఈ రోజు అమ్మవారు మహాచండి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని చూసేందుకు, వివిధ రకాల అలంకారాలలో ఉన్నటువంటి అమ్మను దర్శించుకునేందుకు ఇంద్రకీలాద్రికి చేరుకుంటూ ఉన్నారు. నిన్న క్రౌడ్ దాదాపుగా బాగా ఆదివారం కావడంతో ఎక్కువగా రావడంతో ఈ రోజు అధికారులు కొంత అప్రమత్తమై ఏర్పాట్లు చేపట్టారు. భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఏర్పాటును, అటు మంచినీళ్ళు కావచ్చు, క్యూ లైన్ లో ఇబ్బందులు పడకుండా ఉండేలాగా అన్ని రకాల ఏర్పాట్లను అయితే ఆలయ అధికారులు చేపట్టారు. భక్తుల రద్దీ కొనసాగుతున్న కొద్దీ భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. భక్తులకి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆలయ అధికారులు ఇప్పటికే పలు సూచనలు చేశారు. దాదాపుగా లక్ష లక్ష మంది భక్తులు నిన్న అమ్మవారిని దర్శించుకుని వెళ్తున్న పరిస్థితి ఉంది. భక్తులకి సంబంధించినంత వరకు ఎటువంటి ఏర్పాట్లు లేకుండా ఆ చేయాలని చెప్పి అటు సిపి కలెక్టర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ రోజు మహాచండీదేవి అలంకారంలో అమ్మ భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. మహాచండీ అలంకారం యొక్క విశిష్టత ఏంటి అనేది మనతో మాట్లాడేందుకు పురాణ్ పండితున్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఈ రోజు మహాచండీదేవి అలంకారంలో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు, అలంకారం యొక్క విశిష్టత ఏమిటి?
ఒక మెరుపు మెరిస్తే ఎంత తేజస్సుగా ఉంటుందో అంత తేజోమయమైన రూపంతో మృగపతి అయిన సింహం భుజములపైన భీషణంగా కూర్చొని ఉండి తన యొక్క ఎనిమిది చేతులందు వివిధమైన ఆయుధములు ధరించి ఉండి తన పరివారమైనటువంటి కన్యకలందరూ కూడా కత్తులు పట్టుకొని అమ్మవారు సేవిస్తున్నట్లుగా రాక్షస సంహారం లోక కళ్యాణం జరిపించడం కోసం అమ్మవారు ఎప్పుడు సంసిద్ధమై ఉన్నట్లుగా మనకు కనపడుతూ ఉన్నది. కాబట్టి అమ్మవారి యొక్క నామలోని చండీ అనే నామముకే చండతీతి చండి అంటే ఉగ్రమైనది, తేజోవంతమైనది, శక్తివంతమైనది అనేటువంటి అర్థ గుణములు కలిగిన స్వరూపం కాబట్టి అమ్మవారిని ఆ నామంతో రూపంతో మనం కొలుస్తూ ఉన్నాం దుర్గాదేవిని. అయితే కలౌ చండీ వినాయకం అని ఆర్యోక్తి ఉన్నది. అంటే కలియుగంలో ఏ మానవుడైనా సరే వారు సంకల్పించుకున్న కార్యములు శీఘ్రంగా దిగ్విజయంగా పూర్తవ్వాలంటే విఘ్నేశ్వరుణ్ణి, చండీ అమ్మవారిని ఉపాసించాలని పెద్దలు తెలియపరుస్తున్నారు. కాబట్టి అటువంటి చండీ అమ్మవారిని మనం ఇవాళ ఈ రూపంలో దర్శించడము, పూజించడము, ఆ చండీ అమ్మవారికి సంబంధించిన సప్తశతి పారాయణ హోమవాదులను మనం జరుపుకోవడం వల్ల శీఘ్రంగా సత్వరంగా మనం సంకల్పించిన అన్ని కార్యముల్లో విజయములు పొందగలుగుతాం.
మనం ఆలయంలో చండీ యాగం అని చేస్తూ ఉంటాం సార్, ఆ అలంకారానికి ఈ యాగానికి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే ఆ విశేషాలు.
ప్రతినిత్యం కూడా దేవస్థానంలో చండీ హోమం జరుగుతుంది. ఇక మన ఇంద్రకీలాద్రి క్షేత్రం మీదే కాదు, అమ్మవారి చాలా క్షేత్రాల్లో కూడా చండీ హోమం నిత్యంగానూ జరుపుతూ ఉంటారు. ఎందుకంటే చండీ అంటే దుర్గాదేవి. ఆ అమ్మవారిని ఉపాసించడంలో చాలా విశేషమైనటువంటిది చండీ ఉపాసన. ఇది సప్తశతి పారాయణ, చండీ హోమములు. కాబట్టి నిరంతరం జరుగుతూ ఉండడమే కాకుండా ఈ శరన్నవరాత్రుల్లో వంద పర్యాయములుగా శతచండీ యాగాన్ని కూడా దేవస్థానం నిర్వహిస్తూ భక్తులందరూ కూడా ఆ విశేషమైన ఫలితాన్ని పొందే విధంగా మనం ఇక్కడ జరుపుతూ ఉన్నాం. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యాన్ మమేతన్ మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత అని అమ్మవారు సెలవిచ్చినట్టుగా శరదృతువు యందు ఎవరైతే నా మాహాత్మ్యాన్ని అంటే చండీ పారాయణ కానీ చండీ హోమాన్ని జరుపుతున్నారో వారిని నేను పరిపూర్ణంగా అనుగ్రహిస్తాను అమ్మవారే దేవి మాహాత్మ్యం సెలవిచ్చింది.
ఇది అమ్మవారి ఈరోజు అలంకారం యొక్క విశిష్టత. భక్తులకు ఇబ్బంది లేకుండా ఏదైతే ఆ అమ్మవారి అలంకరణ ఈ రోజు అంటే ఈ చండీ అలంకారం అనేది గత ఏడాది దీన్ని ప్రవేశపెట్టారు. నవరాత్రుల్లో భాగంగా ఈ చండీ అలంకారం అనేది ఆ ఈ ఏడాది కూడా కొనసాగించాలని భక్తులు కోరడంతో భక్తుల కోరిక మేరకు ఈ చండీ అలంకారాన్ని పెడుతున్నట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. దీంతో పాటుగా భక్తుల రద్దీ కూడా ఇక ఈ రోజు నుంచి పెరిగే అవకాశం ఉంది. నిన్నటి రద్దీ దృష్ట్యా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని చెప్పి, అలాగే ప్రోటోకాల్ దర్శనాలు కూడా రద్దు చేయాలని ఆలయ అధికారులు స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే చండీ అలంకారంలో ఉన్నటువంటి అమ్మను దర్శించుకునేందుకు ఐదవ రోజు ఇంద్రకీలాద్రికి భక్తజనం పోటెత్తారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, ఇంద్రకీలాద్రి.